బాగున్నారా? నేనైతే మీ దయ వల్ల దేవుడి దయ వల్ల చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరు. జామ చెట్టు అంటే మామూలు జామ చెట్టు ఏం కాదు, నాటకాయలు అంటారు కదా, చిన్న చిన్నగానే ఉంటాయి కానీ పండుతాయి, లోపల పింక్ కలర్లో వస్తాయి. ఈసారి జామకాయ వస్తే మీకు షార్ట్ చేసి చూపిస్తా, సరేనా? ఇదైతే జామ చెట్టు. ఇంకోసారి నాకైతే పూలు అయితే వస్తాయి, నాకు సరిపోతాయి, నేను ఒక్కదాన్నేగా ఉంది. ఇదైతే కలమంద చెట్టు అండి. పొద్దున్న మా ఆయన అయితే తింటాడు, తింటే మంచిదంట, అందుకే తింటాడు.
బ్రహ్మ మొక్క, బ్రహ్మ మొక్క.
బ్రహ్మ మొక్క అంట. ఇది ఇంట్లో ఉండటం వల్ల, అసలుకైతే గుమ్మం కాడ ఉండాలంటే ఇక్కడ ఉంది. ఇది ఉండటం వల్ల కాళ్ళెమ్మటి గాలి బూలి దయ్యం ఏదన్నా ఉంటే ఒకవేళ మన కాళ్ళెమ్మటి వచ్చినా కూడా రాదంట. అందుకే ఇది తీసుకొచ్చేసాను. ఇదైతే మల్లెపూ చెట్టు అండి. ఒక్కొక్క మల్లెపూ ఇంత ఇంత ఉంటుంది, గులాబీ చెట్లాగా. ఆకైతే మొన్నే దూసేసాను అనమాట. ఇంకో ఇది ఇదైతే నేను బట్టలు ఉతుకుతానండి.
ఇంగో.
ఇక్కడే బట్టలు ఉతికి ఈడ జాడితాగో వరలు అక్కడ ఉన్నాయి. విరజాజుల చెట్టు ఇది నాలుగైదు మొక్కలు ఉండే కానీ ప్లేస్ లేక తీసేసాను. ఇక్కడే చేస్తాను టీ, అన్నము, కూర ఇవన్నీ ఏడే చేస్తాను. ఇంకో ఇక్కడైతే గిన్నెలు తోముతానండి. ఇంకా ఇవాళ గిన్నెలు తోమలే. అక్కడైతే తొట్టులో కాలు కడుక్కోవడానికి పెట్టిన, ఇడైతే గిన్నెలు తోముకుంటాను. మా ఆయన ఇగో ఇవి కొట్టని పుల్లలు, ఇవైతే కొట్టిన పుల్లలు. మిరపకాయలండి రోజు ఎండబెడుతున్నా తీస్తున్నా, ఇవి అయితే పట్టియట్లేదు. హాయ్ అండి, ఇదే మా ఇల్లు, రండి లోపలికి రండి. ఇదైతే చిన్న మంచం అండి. మా బాబు, మా చిన్న బాబు పెద్ద బాబు పండుకుంటారు దీంట్లో. మేమైతే అటు సైడ్ పండుకుంటాం. ఇక్కడ ఒక చెక్క పెట్టుకున్నానండి, చిన్న చెక్క. దీని మీద ఇగో ఇక్కడ అయితే మా ఆయన బట్టలు, ఇక్కడైతే మా పెద్ద బాబు బట్టలు, చిన్న బాబు బట్టలు. ఇక్కడైతే నేను కట్టుకునే రోజు కట్టుకునే చీరలు అవి పెట్టుకుంటానండి, బ్లౌజులు చీరలు. ఇక్కడైతే చిన్న చెక్క అయితే పెట్టుకున్నాను, చెక్క పెట్టుకున్నా, తలుపు చెక్కలు అన్నమాట, వేరే వాళ్ళ దగ్గర అడిగి తెచ్చుకున్నా. ఇక్కడైతే సామాను బస్తాలు, వాడని సామాను బస్తాలు అండి ఇవి. ఇవైతే నా బట్టలు అండి రెండిట్లలో. ఇందులో సరిపోక కొత్త బట్టలు అండి, కొత్త చీరలు అన్నమాట. ఇగో ఈ బస్తా నిండా ఇగో నా చీరలేనండి. దగ్గరికి రా. ఇగో ఇవన్నీ నా చీరలే, ఇంకో కొత్త చీరలు. బీరువా లేదు, తొందరలో బీరువా కొనుక్కోవాలనుకుంటున్నా. మీరందరూ ఆశీర్వదిస్తే నేనైతే బీరువా కొనుక్కుంటా, సరేనా? తర్వాత ఇక్కడ వచ్చేసి పిల్లల గిఫ్ట్లు అండి, మా చర్చిలో ఇచ్చారు వాళ్ళు పాస్ అయినందుకు. ఈ గిఫ్ట్లు కూడా చూపి ఈ గిఫ్ట్లు కూడా తర్వాత నేను ఒక షార్ట్ చేసి చూపిస్తాను, ఇవి ఎన్ని ఏం గిఫ్ట్లు ఉన్నాయి ఏంటి అనేది, సరేనా? నా చిన్న కొడుకు బట్టలు పెట్టానండి ఇక్కడ. ఈ బ్యాగ్ అయితే వాళ్ళకి సంబంధించిన ఇందులో నావైతే ఉండవు. ఆ బస్తాలు చూపించిన బస్తాలు అయితే కొత్త బట్టలు ఉంటాయి. ఇక్కడైతే తర్వాత ఇది వచ్చేసి టీవీ స్టాండ్ అండి. ఇదైతే ఇవైతే కప్పుకొని చలికాలం కప్పుకునేయండి ఇవి, అందుకే కింద పెట్టినాను. ఇవైతే ఎండాకాలంలో కప్పుకునేవి, అందుకే పైన పెట్టిన. ఇదైతే స్కూల్ బ్యాగు.
మిక్సీ అండి, మాకు సపరేట్గా మిక్సీ స్విచ్ బోర్డు అంటూ ఏది లేదు. స్విచ్ బోర్డు అంటూ ఏది లేదు. మిక్సీ వేడే ఉంటుంది. ఎప్పుడైనా పెట్టుకోవాలంటే ఇదైతే షా డైరెక్ట్గా దీని మీద పెడితే షాక్ కొట్టిద్దని పట్ట అయితే పెట్టుకున్నా ఇక్కడ. దీని మీద నుండి డైరెక్ట్గా ఇక్కడ పెట్టుకుంటాము. ఇది అండి టీవీ పాడైపోయినా కూడా మేము దీన్ని కాపాడుకుంటూ వస్తున్నాం, రిపేర్ చేయించుకోవాలని. పైన అయితే ఎప్పుడైనా నైట్ పూట వర్షం వస్తే నీళ్ళు డైరెక్ట్గా పైన నుండి ఇంట్లోకి వస్తాయని నేనైతే పట్ట కప్పాను. టీవీ కావాలి అంత అన్నిటికంటే ఇంపార్టెంట్ ఒకటి చూపించాలండి మీకు. మేమైతే ప్రేయర్కి వెళ్తాం కదండి, ప్రేయర్కి వెళ్తాము. బైబుల్ మా పెద్ద బాబుది ఒకటి, మా చిన్న బాబుది ఒకటి, మా ఆయనది ఒకటి. ఇది నాది, ఎప్పుడన్నా ఒకసారి చదువుకుంటా నేను. బైబుల్ అంటే నాకు చాలా ఇష్టము. ఇక్కడైతే బియ్యం డబ్బా బియ్యం డబ్బా అండి ఇది. బియ్యం ఇందులోనే ఉంటాయి. ఇదైతే మాకు ఫ్రిడ్జ్ లేదు కదండి, అందుకే ఇందులో అయితే ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. కొంత అంటే మీరు హాల్ అనుకుంటారు ఏమనుకుంటారు, మాకు ఉన్న దాంట్లో పెద్ద ఇల్లు. తర్వాత ఇగో ఈ కర్టన్లు అయితే నేను ఇలాగ వేసుకున్నా అండి. ఇలా బాగుంటే ఒక లైక్ ఇవ్వండి, సరేనా? రండి, ఇదేనండి నా కిచెను. బాగుంది. ఇప్పుడైతే ప్రెజెంట్ ఈ స్టవ్ మీద వంట చేయట్లే, నా సమస్థానం బయట. మళ్ళీ దీని దగ్గర వంట చేసే అంత అదృష్టం ఎప్పుడు వచ్చిందో తెలీదు. ఇక్కడైతే స్టీల్ డబ్బాలు, నెయ్యి, నూనె ఏమి లేవు. ఇందులో మాత్రం శనగిత్తనాలు ఉన్నాయి. ఇది నేను పనికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళే క్యారేజీ అన్నమాట. ఇవి అవి కింద వరుసలోనేమో కారము, చింతపండు. హైదరాబాద్ దగ్గరికి రా. ఇదైతే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు మా అమ్మ కొనిచ్చిందండి స్టవ్, గ్లాస్ స్టవ్. దీని మీద వంట చేస్తాను. ఇదైతే కూరగాయల బుట్ట అండి. కూరగాయలు తెచ్చుకుంటేనే దీంట్లో కూరగాయలు ఉంటాయి, లేకపోతే ఇవన్నీ కూడా మా అమ్మ పెళ్ళికి పెట్టింది. ఇక్కడ ఒకటి ఉంది, బయట ఒకటి ఉంది. ఒకటి మేము ఇక్కడ వచ్చినాక వేరే వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఆ డబ్బులు కింద స్టాండ్ ఇచ్చారు మా ఆయనకి. అదొకటి బయట ఉంది. ఇదైతే మా అమ్మ పెట్టింది. ఇది స్టాండు. ఇంకో విషయం ఏంటంటే ఇది ఇది చూడండి, ఇది చెక్క. ఇది బండ కాదు, గ్యాస్ గ్యాస్ పెట్టే బండ కాదు, ఇది చెక్క. ఇది నేను పనికి తీసుకెళ్ళే క్యారేజీ పెట్టుకునే బుట్ట అండి. దీనికి సంబంధించిన సామాన్లు ఉంటాయండి ఇందులో, మూతలు అవి ఇవి ఉంటాయి. పై పిల్లలు గెలుపుతున్నారని ఇక్కడ పడేసిన. ఫ్రీ టీవీ ఇది సోయింగ్కే, దేనికి పనికిరాదు. మాట్లాడుతుంటే నాకే ఇది ఈ ఈ కూలరు ఆ టీవీ సోయింగ్కు మాత్రమేనండి, మీరైతే దడుచుకోమాకండి. ఇది రిపేర్కి వచ్చింది, టీవీ రిపేర్కి వచ్చింది. రెండిట్లు రెండు బాగు చేపియాలంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఐదు వేలు దాకా అయితే రెండు బాగు చేపించకుండా పక్కకు పడేసాము. అయితే మా మంచం అండి, మా అమ్మ పెళ్ళికి పెట్టింది మంచము. ఇది డబుల్ కాడ మంచం. ఇదైతే మా నేను నేను మా ఆయన పండుకునే మంచం అండి ఇది.
ఇక్కడ వచ్చేసి మేము చర్చికి వెళ్తాం కండి, ఆ దేవుడు మేము ఇక్కడ ఇక్కడ నిలబడి ఇక్కడే ప్రేయర్ చేస్తాం అన్నమాట. ఇది ఇది మా చిన్న బాబు వేసాడండి. ఇది బాగుందా? మా చిన్న బాబు వేసాడు. పిల్లోడికి ఆడపిల్లలాగా తయారవడం అంటే ఇష్టం అండి. ఇది బర్త్డేకి లాస్ట్ ఇయర్ అద్దం తీసుకున్నాడు, వాడి కోసమనే వాడి బర్త్డే గిఫ్ట్ అని ఇది ఇచ్చాము. ఇదైతే ఇదే ఫస్ట్ మా ఇంట్లోకి రావటం. తర్వాత టీవీ వచ్చిన అందులో ఉన్నాయి. మేమైతే అప్పుడు పనికి వెళ్ళలేదండి, దాదాపు మూడు నెలలు ఇంట్లో ఉన్నాం. ఇగో ఈ దెబ్బ అదేనండి, ఇంకో యాక్సిడెంట్ అయినప్పుడు తిరిగిన దెబ్బ ఇది. ఈ దెబ్బ అట్లనే ఉండిపోయింది. నా ఫోన్ అండి, ఇప్పుడు వీడియో యూట్యూబ్ వీడియోలు అప్లోడ్ చేసే ఫోన్ ఇది. ఆయన దాంట్లో అందులోండి వీడియో తీసి ఇందులోకి ఎక్కిస్తే.